స్వామి ఆలయంలో చోరీ. రాజాం నియోజకవర్గం రేగిడి మండలం కొర్లవలస గ్రామ సమీపంలో వెలసిన ఎండల మల్లికార్జున స్వామి ఆలయంలో మంగళవారం గుర్తు తెలియని వ్యక్తులు దేవాలయ హుండీని పగలగొట్టి చోరీకి పాల్పడినట్లుగా ఎండల మల్లికార్జున స్వామి ఆలయంలో చోరీ. రాజాం నియోజకవర్గం రేగిడి మండలం కొర్లవలస గ్రామ సమీపంలో వెలసిన ఎండల మల్లికార్జున స్వామి ఆలయంలో మంగళవారం గుర్తు తెలియని వ్యక్తులు దేవాలయ హుండీని పగలగొట్టి చోరీకి పాల్పడినట్లుగా అర్చకులు తెలిపారు. సుమారు ఇరవై వేల వరకు హుండీ ఆదాయం ఉండవచ్చని అంచనా. ఎండల మల్లికార్జున స్వామి ఆలయంలో చోరీ. రాజాం నియోజకవర్గం రేగిడి మండలం కొర్లవలస గ్రామ సమీపంలో వెలసిన ఎండల మల్లికార్జున స్వామి ఆలయంలో మంగళవారం గుర్తు తెలియని వ్యక్తులు దేవాలయ హుండీని పగలగొట్టి చోరీకి పాల్పడినట్లుగా అర్చకులు తెలిపారు. సుమారు ఇరవై వేల వరకు హుండీ ఆదాయం ఉండవచ్చని అంచనా. ఎండల మల్లికార్జున స్వామి ఆలయంలో చోరీ. రాజాం నియోజకవర్గం రేగిడి మండలం కొర్లవలస గ్రామ సమీపంలో వెలసిన ఎండల మల్లికార్జున స్వామి ఆలయంలో మంగళవారం గుర్తు తెలియని వ్యక్తులు దేవాలయ హుండీని పగలగొట్టి చోరీకి పాల్పడినట్లుగా అర్చకులు తెలిపారు. సుమారు ఇరవై వేల వరకు హుండీ ఆదాయం ఉండవచ్చని అంచనా.